హలో అండి, welcome P R K sarees. Beautiful పట్టు శారీస్ అండి, కంచి పట్టు శారీస్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి విత్ ఆఫర్ ప్రైస్లో. ఈ ప్రైస్లో అయితే మీకు ఎవరు ఇవ్వరండి. నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. వన్ బై వన్ చూపిస్తాను. బోర్డర్ చూడండి అసలు ఎలా ఉంది అని. అన్నీ తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్లీ ఈ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండి, రెండు వేల రూపాయలు. ఇప్పుడు వచ్చేసి బెస్ట్ ఆఫర్లో ఇవ్వటం జరుగుతుంది, పైగా ఫ్రీ షిప్పింగ్తో. చూపిస్తానండి శారీస్ ఎలా ఉన్నాయని. ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్లో అన్నది వస్తాయి శారీస్. నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. మనకి లైట్ వెయిట్గా కూడా ఉంటాయి శారీస్. బోర్డర్ చూడండి, బిగ్ బోర్డర్. మనకి క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. చూడండి, షైనింగ్ కానీ మనకు మెత్తగా ఉంటుంది. మనకు గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి. శారీ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదంతా సిల్వర్ లాగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి సిల్వర్ అన్నది హైలైట్ చేశారు పళ్ళులో. శారీ అంతానేమో గోల్డ్ ఎక్కువ ఇచ్చారండి. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా పెద్ద బోర్డర్ అన్నది వస్తుంది. పైన ఈ విధంగా స్మాల్ బోర్డర్. చూడండి, శారీ అంతా ఓవరాల్ ఇదే విధంగా వస్తుంది. ఇది వచ్చేసి బేబీ పింక్లోనే లైట్ కలర్ అండి. లైట్ కలర్కి ఈ విధంగా డార్క్ షేడ్ బో బోర్డర్ అన్నది ఇస్తారు. శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయండి. పెళ్ళిళ్ళకైనా సరే ఎక్కడికైనా గ్రాండ్గా ఉంటాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి విత్ రీజనబుల్ ప్రైస్. నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ అదే విధంగా వస్తాయండి ఈ డిజైన్స్ కూడా. ఈ దీనిపైన ఈ విధంగా గులాబీ పువ్వుల డిజైన్, పక్షులు బర్డ్స్ డిజైన్ ఈ విధంగా వస్తాయండి. శారీ చూసారా షైనింగ్ ఎలా ఉంది అని. పట్టు బార్డర్ కూడా భలే సూపర్ లుక్ ఉందండి. ఇందులో సిక్స్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా రెడ్ కలర్ ఇచ్చారు border, pink colour blouse sari అండి. ఇది కూడా అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కదండి. డిజైన్ అన్నది సేమ్. పట్టు శారీస్ మీకు ఎటువంటి రిమార్క్ ఉండదండి, చాలా బాగుంటుంది.
సేమ్ డిజైన్లో ఇవి ఫోర్ కలర్స్ అన్న ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చేసి లైట్ కలర్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి చూడండి. శారీస్ మాత్రం సూపర్ పట్టు. ఆఫర్ ప్రైస్ అండి only fifteen hundred free shipping. ఇవి వచ్చేసి ఫోర్ కలర్స్ అండి. ఇది వేరే డిజైన్ అండి. మళ్ళీ డిజైన్ అన్నది ఇక్కడ మార్పు వస్తుంది. మనకి కట్టుకున్నా సరే మెత్తగా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి. Only offer price fifteen hundred. ఇవి బయట మీకు టూ టూ థౌజండ్ వరకు ఉన్నాయండి ఈ శారీస్ ప్రైస్. మనకి ఇది వచ్చేసి పళ్ళు, మనకి ఇది బ్లౌజ్ అండి. పట్టు టైప్లోనే ఉంది, గోల్డ్ కలర్లో. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బోర్డర్ అన్నది వస్తుంది. సేమ్ ప్రైస్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఇంకో డిజైన్ అండి. డిజైన్స్ అన్నవి వేరువేరుగా ఉంటాయి. బోర్డర్ చూడండి, అసలు కట్టుకున్నా సరే మనకి ఎంత షైనింగ్ ఉంటుందో ఫంక్షన్స్కి అది. ఇది వచ్చేసి లైట్ వంకాయ కలర్లోని లైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only fifteen hundred free shipping. Please video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.